హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ మీద ప్రేమ ఉందా లేదా, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా ఈ సెపరేషన్లో చూద్దామండి. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఒకటే చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నా ఉన్నారు మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ నేమ్ వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. So first card 2 of cups. కొంతమందికి ఈ లవ్ స్టార్టింగ్లో అంటే కొంచెం రీసెంట్లో జరిగింది, అందరికీ కాదు కొంతమందికి రీసెంట్లో జరిగింది. బట్ ఇప్పుడు చాలా అండర్స్టాండింగ్ ఉంది మీ మధ్య, పాస్ట్లో చాలా అండర్స్టాండింగ్ ఉంది. అదే మీ పర్సన్ మీ గురించి అదే ఆలోచిస్తున్నారు, చాలా అండర్స్టాండింగ్గా అర్థం చేసుకుంటారు, చాలా మిమ్మల్ని చాలా మీకు ఇంప్రెస్ అయ్యారు. ఈ పర్సన్ ఫస్ట్ మీ గురించి ఇంప్రెస్ అయ్యింది అంతా ఆలోచిస్తున్నారు వాళ్ళు. మీరు వాళ్ళని ఎంత ఇంప్రెస్ చేశారు, మీరు ఎలా ఉన్నారు, ఎంత బాగుంటారు అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ గురించి. మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఇంప్రెస్ అవుతారు కదా, దాని గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మీరు సోల్మేట్స్. సో ఈ పర్సన్ మీరు వాళ్ళ సోల్మేట్ అనుకుంటున్నారు. సో మీ గురించి అయితే చాలా బాగా ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళకి ఫేవరెట్ పర్సన్, ఓకేనా? ఎంతమంది ఉన్నా మీరు వాళ్ళకి favourite and soulmate. So again knight of cup అంటే ఈ పర్సన్ ఏంటంటే మీతో ఉండాలనిపిస్తుంది కానీ సరిగా టైం స్పెండ్ చేయకపోవడం, వాళ్ళ యొక్క బిహేవియర్ మార్చుకోకపోవడం అలా చేస్తుంటారు అనమాట. మీతో ఉంటారు బట్ వాళ్ళ బిహేవియర్ అనేది మార్చుకోరు. అంటే కమిట్మెంట్ ఇవ్వడానికి భయపడతారు, మ్యారేజ్ చేసుకోవాలంటే భయపడతారు, ఇంకా చక్కగా ఉండాలంటే భయపడతారు. అంటే మంచిగా ఉండాలి అంటే వీళ్ళు ఒక టైం ఎక్కువ గడపకపోవడము అలా చేస్తుంటారనమాట. మీరేంటంటే ఎప్పుడు ఒకేలాగా ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్యూర్గా వీళ్ళ లవ్ ప్యూర్గా ఉన్నా కూడా వీళ్ళు ఏంటంటే కొన్ని మార్చుకోవాలి. ఏంటంటే రూడ్గా బిహేవ్ చేయడం అలా చేస్తుంటారనమాట. రూడ్గా బిహేవ్ చేయడము, వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు ఉండడము, ఈగోతో ఉండడము అట్లా చేస్తుంటారు. కొన్ని వాళ్ళకి చెయ్యాలి, మీతో ఎక్కువ టైం గడపాలని ఉంటుంది కానీ కొన్ని కొన్ని వెనకేస్తూ ఉంటారనమాట. అది మీకు నచ్చదు. సో వీళ్ళకి మీతో ఇప్పుడు కూడా ఈ సపరేషన్లోకి మీతో ఈ సపరేషన్ వదిలేసి మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ ఏదో ఒక కారణాల వల్ల ఆగిపోతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఇష్టమే రావాలని, బట్ అవన్నీ తెంచుకొని వీళ్ళు వస్తారు. అందుకే వీళ్ళు రావటానికి కొంచెం టైం పడుతుంది, ఎప్పుడు కూడా లేట్ అవుతుంది. ఎందుకంటే రావాలని మనసులో ఉంటుంది కానీ దేని గురించో ఆగిపోతూ ఉంటారు. మళ్ళీ ఫ్యామిలీయో మనీయో లేదా ఏదో ఒక సొసైటీనో దేని గురించో మళ్ళీ మీరు అనుకున్న మాటల వల్ల ఏదో ఒక రకంగా మళ్ళీ ఆగిపోతారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ కొన్ని కంఫర్ట్స్ అనేది కొన్ని బార్డర్ అనేది గీసుకుంటారు, అది దాటి రావడానికి ఆ ఇంట్రెస్ట్ అనేది చూపించరు. కానీ వీళ్ళకి మీతో మంచిగానే ఉండాలని ఉంటుంది. కొన్ని కొన్ని వాళ్ళ పద్ధతి అనేది మార్చుకోరనమాట. వీళ్ళకి ఇష్టం వచ్చినట్టే వీళ్ళు ఉంటారు. మీ మీద ప్రేమ ఉన్నా కూడా వీళ్ళకి నచ్చినట్టే వీళ్ళు ఉంటారు, మీకు నచ్చినట్టు ఉండరు, వీళ్ళకి నచ్చినట్టే వీళ్ళు ఉంటారు. కొంచెం రూడ్ బిహేవియర్ కనిపిస్తుంది ఇక్కడ, రూడ్గా ఉంటారు. సో సంథింగ్ అంటే వెనక ముందు తడబడుతున్నారనమాట, వద్దామా వద్దా అని. బట్ వీళ్ళకైతే రావాలని ఉంది, వస్తారు కూడా. అదొకటి మార్చుకుంటే వీళ్ళు ఖచ్చితంగా వస్తారు. సో చాలా ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ తప్పొప్పుల్ని ఆలోచిస్తున్నారు. నా సైడ్ కూడా తప్పు ఉండొచ్చు కదా అంటే సపరేషన్ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తారంటే మీదే తప్పని వెళ్ళిపోతారు. అప్పుడు తర్వాత తీరిగ్గా ఆలోచిస్తారనమాట, నేనే తప్పు చేశానేమో, నేను కూడా నా దాంట్లో కూడా తప్పు ఉంది, నేను ఇలా చేయబట్టే వాళ్ళు అలా చేశారు, తను అలా చేసింది, తను అలా బిహేవ్ చేశారు అని ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇప్పుడు తప్పొప్పుల్ని ఇప్పుడు తెలుసుకుంటున్నారు. యాక్చువల్గా ఈ పర్సన్కి ఫుడ్ అన్నా అంటే డ్రెస్సింగ్ కానీ చాలా ఇష్టం. అంటే డ్రెస్సింగ్ కంటే కూడా ఎక్కువగా ఫుడ్ లవర్ అనమాట ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో. కొంతమంది అంటే ఎక్కువ తింటారని కాదు, ఫుడ్ని ఇష్టపడతారని, వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ చక్కగా ఇష్టపడతారు ఈ పర్సన్. ఓకేనా, మీకు తెలుస్తుంది కదా మీ పర్సన్ గురించి. అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని. ఈ పర్సన్ ఎలాంటి పొజిషన్లో ఉంటారు అంటే ఒక పవర్ ఉంటుంది ఆ పర్సన్ హ్యాండ్లో. అంటే ఒక మీ 10 మంది చేత వర్క్ చేయించే వ్యక్తి అనమాట. అంటే కొంతమంది చేత, కొంతమందికి పైగా ఉన్న వ్యక్తి ఆ మిగతా వ్యక్తుల చేత వర్క్ చేపిస్తూ ఉంటారనమాట. అండ్ ఈగో కూడా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ 192 కూడా వచ్చింది. సో ఈ పర్సన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని గట్టిగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఏదనుకున్నా సరే జరిగిపోవాలండి. వీళ్ళు రాకూడదు అన్నప్పుడు రారు. మీరు ఎన్ని మెసేజ్లు చేసినా ఎన్ని కాల్స్ చేసినా వేస్టే, రారు. కానీ వీళ్ళకి రావాలనిపించినప్పుడు వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. ఏంటంటే వీళ్ళంతా వీళ్ళకి ఇష్టమైనట్టు జరగాలన్నమాట. అప్పుడు వెంటనే వాళ్ళకి టైం వస్తుంది, వాళ్ళ కేర్ వస్తుంది, ప్రేమ వస్తుంది, అన్నీ వస్తాయి ఆటోమేటిక్గా. మరి ఇంతకుముందు మీరు చేసినప్పుడు రావవి. ఎందుకంటే వీళ్ళు అనుకున్నారంటే అది అవ్వాలి. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అనుకున్నారనుకోండి, వాళ్ళు ఎంతైనా తగ్గుతారు. వాళ్ళకి రావాలని లేనప్పుడు మీరు ఎంత తగ్గినా పట్టించుకోరు. సో వాళ్ళకి వన్ సెకండ్ వాళ్ళకి రావాలనిపిస్తే వాళ్ళు తగ్గటానికి కూడా వెనకాడరండి, వాళ్ళు తగ్గుతారు. వాళ్ళు ఏదో ఒక రకంగా సాధిస్తారు. అటు తగ్గి తగ్గనట్టునో ఏదో ఒక రకంగా ఉండి వాళ్ళు మీ నుంచి ఆన్సర్ అనేది లాగుతారు. మీ నుంచి వాళ్ళు రీయూనియన్ అనేది మీరు దూరంగా ఉన్నా సరే వాళ్ళు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఒక మీరు ఎంత కోపంలో ఉన్నా తనని దగ్గరికి రానినన్నా ఇక నాకు అవసరం లేదని మీరు అనుకున్నా సరే 5 మినిట్స్లో వీళ్ళ అంటే వీళ్ళ వాయిస్ వల్ల మీకు కూడా వినగానే మారిపోతారనమాట. సో అలా అనమాట. అంటే అంత వీళ్ళని తొందరగా మళ్ళీ నమ్మటం అలా జరుగుతుంది. ఈజీగా మిమ్మల్ని కన్విన్స్ చేస్తారండి. మీరు ఎంత కోపంలో ఉన్నా సరే వీళ్ళు ఈజీగా కన్విన్స్ అనేది చేస్తారు.
ఏంటంటే మనసులో పెట్టేసుకున్నారు, వాళ్ళకున్న ప్రేమ ఉంది. సో మనసులో పెట్టేసుకున్నారు, ఏది బయట పెట్టట్లేదు. బట్ బయట పెట్టినా పెట్టకపోయినా, కాంటాక్ట్ అయినా అవ్వకపోయినా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. వాళ్ళు చాలా అంటే బాధ్యతలు ఉన్నాయి వాళ్ళకి. సో వాళ్ళ ఇంటికి వాళ్ళే అన్నీ చెయ్యాలన్నమాట. ఒక అంటే బాధ్యతలన్నీ వీళ్ళ మీదే ఉన్నాయి, వీళ్ళే చూసుకోవాలి ఫ్యామిలీని. సో దానివల్ల అంటే మీ రిలేషన్లో కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ వీళ్ళదే అప్పర్ హ్యాండ్. సో అన్నీ వీళ్ళు చెప్పినట్టే నడవాలి. అండ్ అందుకే వీళ్ళకి కొంచెం ఈగో కానీ యాటిట్యూడ్ కానీ ఉంటుంది. ఓకేనా? సో వీళ్ళు మనసులోనే పెట్టుకున్నారండి, ఇంకా ఏం చెప్పట్లేదు. బట్ ప్రేమ ఉంది, మనసులో పెట్టుకున్నారు. సో ఇంకొక స్టెప్ వెయ్యాలి, ఒక స్టెప్ వేసైనా సరే రిలేషన్ నిలబెట్టుకోవాలని చూస్తున్నారు. వర్క్ పరంగా కూడా వీళ్ళు సక్సెస్కి దగ్గరగా ఉన్నారు, అంటే ఏదో వర్క్ చేస్తున్నారు. సో అది కూడా సక్సెస్కి దగ్గరలో ఉన్నారు. సో మీ దగ్గరకు కూడా రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. ఓకేనా? సో కొంతమంది ఎదుటివారికి అంటే మీ పర్సన్లో కొంతమందికి దేవుడు అంటే చాలా ఇష్టము, భక్తి ఎక్కువ. సో అంటే అవి ఇవి అప్రోచ్ అవుతూ ఉంటారనమాట. ఏమన్నా స్వాములు, గురుస్వాములు అలా ఉంటారు కదా, వాళ్ళకి అప్రోచ్ అవ్వడము అలాంటివి చేస్తూ ఉంటారు మీ పర్సన్ కొంతమంది. సో అలా కనిపిస్తుంది. కొంతమంది అందరికీ సలహాలు ఇచ్చే పొజిషన్లో ఉంటారు. మీ పర్సన్ కూడా యాక్చువల్గా మీ గురించి గాడ్ని ప్రే చేసి ఉండొచ్చు. సో వర్క్ మాత్రం చాలా బాగా చేస్తారండి ఈ పర్సన్. వర్క్ అంటే చాలా ఇష్టము, హార్డ్ వర్క్ చేస్తారు, మనీ బాగా సంపాదిస్తారు, ఏ రకంగానైనా సరే సంపాదిస్తారు ఈ వ్యక్తి. అండ్ మీ రిలేషన్లో కూడా ఈ వ్యక్తి మీరు చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా మెమొరీస్ వెనక వేసుకున్నారు. సో అందుకని అంత ఈజీగా మిమ్మల్ని మర్చిపోలేరు. ఇంకోటి ఏంటంటే ఈ కార్డ్ ఏం చెప్తుందంటే రిలేషన్ పరంగా మీతో ఇంకా కంటిన్యూ చెయ్యాలి రిలేషన్. ఓకేనా? ఎంత సపరేషన్ వచ్చినా సరే, ఈ పర్సన్ ఇప్పుడు మాట్లాడకపోయినా సరే ఈ పర్సన్ మీతో ఖచ్చితంగా ఉండాలనుకుంటున్నారు. అంటే మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి, మీతో ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు సైలెంట్గా ఉన్నా కూడా, అంటే పర్మనెంట్గా వదిలేసుకోలేదు. చాలామందికి, కొంతమందికి ఎంతమందికి రెజినేట్ అయితే తెలీదు, బట్ కొంతమందికి మాత్రం థర్డ్ పార్టీ మూడో వ్యక్తి వల్ల ఈ రిలేషన్లో సమస్యలు అనేవి వస్తున్నాయి. ఈ రిలేషన్ ప్రాబ్లం అవ్వడానికి, విడిపోవడానికి మొత్తానికి కారణం మూడో వ్యక్తి వచ్చేసి గొడవలు పెట్టి దాని దారి తను చూసుకొని వెళ్ళిపోతుంది. సో మూడో వ్యక్తి ఒక ప్రమేయం వల్ల మీ రిలేషన్ అనేది పాడైపోయింది. అండ్ మూడో వ్యక్తి కావచ్చు, మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడి ఉండొచ్చు. ఏదైనా సరే ఒక థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్ అనేది పాడైపోయింది. మీ రిలేషన్లో గొడవలు వచ్చినాయి, మీరిద్దరు గొడవ ఆడుకున్నారు, ఎమోషనల్గా మీరిద్దరు బాధపడ్డారనమాట. చాలా వర్డ్స్ అనుకున్నారు, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడారు. అంటే ఏ మాటలైతే అనకూడదో అలాంటి మాటలు మీరు తిట్టుకున్నారు. మీరు మీ పర్సన్ మిమ్మల్ని అని ఉండొచ్చు, మీరు మీ పర్సన్ అని ఉండొచ్చు, లేదా ఇద్దరు అనుకొని ఉండొచ్చు. అబ్యూజ్ లాంగ్వేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అలాంటి వర్డ్స్ వాడారు, సారీ అబ్యూజ్ వర్డ్స్ అనేది వాడారు ఇక్కడ.
సో బాగా తిట్టుకున్నారు అండ్ ఎమోషనల్గా ఏడ్చారు. చాలా గొడవలు మూడో వ్యక్తి వల్ల, థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్లో ప్రాబ్లం అనేది వచ్చింది. సపరేషన్ అనేది కారణం మూడో వ్యక్తి వల్లే, థర్డ్ పార్టీ వల్ల చాలామందికి. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారండి మీ రిలేషన్ని, వదులుకోవాలని అస్సలు అనుకోవట్లేదు. దేనివల్ల అయితే వాళ్ళు వెళ్ళిపోయారో తిరిగి ఆ సమస్యని, ఆ సిచ్యువేషన్ని, అంటే ఫ్యామిలీ ఒప్పుకోదా ఫ్యామిలీని మిమ్మల్ని, థర్డ్ పార్టీ ఒప్పుకోదా థర్డ్ పార్టీని మిమ్మల్ని, మనీ లేదా మనీ మిమ్మల్ని, ఇలా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. కానీ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు వీళ్ళు. ఓకేనా? వీళ్ళకి వదులుకోవాలని లేదు. సో కొంతమంది డైవర్సీ వాళ్ళు ఉన్నారు. సో కోర్టు కేసులు నడుస్తున్నాయి వాళ్ళకి. ఓకేనా? సో ఆ కోర్టు కేసుల గురించి ఆలోచిస్తున్నారు, అంటే తిరుగుతూ ఉన్నారన్నమాట వాయిదాలకి. అట్లా కోర్టు కేసు నడుస్తుంది కొంతమందికి, ఆస్తిలో కానీ భార్యాభర్తల డైవర్సీ కానీ అది నడుస్తుంది. సో మీ పర్సన్ 10 మందికి చెప్పే వ్యక్తేనండి కన్ఫామ్గా, మ్యాక్సిమం హై పొజిషన్లో ఉన్న వ్యక్తి. ఆలోచిస్తున్నారు, ఆ వర్క్ బాగా చేపిస్తారు అవతల వ్యక్తులతో. అండ్ ప్యాషనెట్ ఉందండి, మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది వీళ్ళకి, ఇష్టం ఉంది. సో మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. కొత్తగా వీళ్ళు మీ పర్సన్స్లో కొంతమంది ఇల్లు కట్టుకొని ఉండొచ్చు కొత్తగా, ఏదైనా వాళ్ళ ఇళ్ళల్లో ఫంక్షన్స్ జరిగి ఉండొచ్చు. ఓకేనా? కొత్తగా ఏదైనా ఫంక్షన్స్ జరిగి ఉండొచ్చు వాళ్ళకి. మీరు కూడా వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేశారు కదా, సో అలాంటి మూమెంట్స్ని వాళ్ళు ఊహించుకుంటున్నారు. మీరు సరదాగా ఏదైతే గడిపారో ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి లైఫ్లో అన్నీ ఉన్నా కూడా మీరు లేనన్న లోటు వాళ్ళకి ఉంది. ఓకేనా? మీరు లేరే అన్న లోటు వాళ్ళకి అనిపిస్తుంది. అంటే దేవుడు వాళ్ళకి మంచిగా అన్నీ ఇస్తున్నా కూడా, అంటే బాగానే ఉంది వాళ్ళకి. ఇప్పుడు థర్డ్ పార్టీ ఉన్నా తనతో బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, అందరూ ఆఫర్ చేస్తున్నారు. ఆఫర్ చేసినా వాళ్ళకి నచ్చట్లేదండి. ఎందుకంటే మీతో ఎక్కువ కనెక్ట్ అయిపోయి ఉన్నారు కదా. సో మీతో కనెక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళకి ఇప్పుడు న్యూగా ఎవరు వచ్చినా, న్యూగా ఎవరు ప్రపోజ్ చేసినా, న్యూగా ఎవరి దగ్గర వాళ్ళు చూసినా వాళ్ళు తీసుకోవట్లేదు, వాళ్ళు వద్దంటున్నారు, వాళ్ళకి నచ్చట్లేదు, మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ కొత్త వాళ్ళు వస్తున్నా అవసరం లేదు, వాళ్ళు మిమ్మల్నే కావాలనుకుంటున్నారు. ఓకేనా? అండ్ మీతోనే ముందు చూపు, అంటే మీతోనే లైఫ్ చూస్తున్నారు వాళ్ళు. అండ్ ఒక వర్క్ పరంగా కూడా ఆలోచిస్తున్నారండి, ఏదైనా సరే సమ్ వర్క్ గురించి. ఓకేనా? Thank you very much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you very much. Personal reading కావాలంటే నెంబర్ కనిపిస్తుంది కదండి, ప్లీజ్ మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you very much.